మీటింగ్ ద్వారా సిస్టర్స్ మీటింగ్ ద్వారా మనల్ని అందరినీ కూడా దేవుడు సమకూరుస్తూ వచ్చాడు. కాబట్టి మనం ఈరోజు వాక్యాన్ని చూసుకుందాం. మనం చాలాసార్లు వింటూనే వచ్చాము సొలొమోను గురించి. సొలొమోను యొక్క జీవితం చూసుకుంటే తను సొలొమోను కొన్ని కీర్తనలు రాశాడు. అదే విధంగా ఆయన పరమగీతాలు, అదే విధంగా ప్రసంగి, సామెతలు ఇవన్నీ కూడా సొలొమోను రాస్తూ వచ్చాడు. కానీ ప్రసంగి మాత్రం తాను వృద్ధాప్యం అందు, నాకు అనిపించింది వృద్ధాప్యం అందు తాను అన్ని ఎరిగి చూసిన తర్వాత తాను తెలుసుకున్న దాన్ని బట్టి ఈ ప్రసంగి రాస్తూ వచ్చాడు. కాబట్టి మనం ప్రసంగి మొదటి అధ్యాయం రెండో వచనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయం రెండో వచనం. వ్యర్థము
వ్యర్థము వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము.
మూడోది కూడా చదవండి, మూడో వచనం.
సూర్యుని కింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి?
అయితే ఇక్కడ మనం సొలొమోనుకి జ్ఞానం ఉంది. దేవుడు ఆ సొలొమోను అడిగాడు దేవుణ్ణి, నాకు ఆ ఇలా జనులకి న్యాయం తీర్చే జ్ఞానాన్ని ఇవ్వని అడుగుతూ వచ్చినప్పుడు దేవుడు అటు జ్ఞానాన్ని సొలొమోనుకి ఇస్తూ వచ్చాడు. తనకు కలిగిన జ్ఞానంను బట్టి ఇది రాస్తూ వచ్చాడు. ఏంది? వ్యర్థం వ్యర్థం అని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. అంటే తన జీవితంలో చూసుకుంటే సొలొమోను ఎంతో గొప్ప రాజుగా ఉంటూ వచ్చాడు. దావీదు తర్వాత ఆ యొక్క మందిరాన్ని, యెరూషలేం మందిరం కట్టే విషయంలో కూడా దేవుడు సొలొమోను వాడుకుంటూ వచ్చాడు. వాడుకున్న తర్వాత తను జీవించిన జీవితం అంతా చాలా వరకు చాలా బాగానే ఉంటూ వచ్చింది. కానీ చివరిలో ఏమవుతూ వచ్చిందంటే మనకి సమయంలో ఉంటే తాను ఏం చేస్తాడంటే అన్య రాజు అన్య యొక్క స్త్రీలను పెళ్లి చేసుకుంటాడు. అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే వారు తన మనసుని ఆ యొక్క దేవతల వైపు తిప్పుతారు. తిప్పిన తర్వాత తాను ఆ వాటికి బలు అర్పించటం అవన్నీ కూడా చేస్తూ వస్తాడు. తర్వాత అవన్నీ చేసిన తర్వాత అవి తెలుసుకుంటూ వచ్చిన తర్వాత తను చెప్తూ వస్తున్నాడు, ఏంది? సూర్యుని కింద అంటే భూమి మీద జరుగుతున్న అన్ని కూడా వ్యర్థమే అన్నట్టుగా ఈ యొక్క సొలొమోను చెప్తూ వస్తున్నాడు. తన యొక్క జీవితంలో అనుభవించిన అన్ని కూడా వ్యర్థమే. అదే విధంగా మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో కూడా రాయబడుతూ వచ్చింది. ఒకసారి రెండో ఇదే ప్రసంగిలో రెండవ అధ్యాయం పదకొండవ వచనం. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాస అంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికి ప్ర ప్రయాసపడినట్టుగాను అగుపడెను. సూర్యుని కింద లాభకరమైనది ఏదియు లేనట్టు నాకు కనబడెను. అయితే ఇక్కడ సొలొమోను చెప్తూ వస్తున్నాడు ఏమని, ఆయన పడిన ప్రయాస అంతా కూడా నిదానించి చూసినప్పుడు వ్యర్థమే అని ఇక్కడ సొలొమోను చెప్తూ వస్తున్నాడు. తను చేసిన పనులు, తను అంటే ఆ రాజుగా తను ఏవైతే అవన్నీ కూడా వ్యర్థం. ఎందుకంటే లాస్ట్ కు వచ్చేసరికి తాను పడిపోతూ వస్తున్నాడు. అంటే మొదటగా ఎంతో దేవుని అందు భయభక్తులు కలిగి జీవిస్తూ వచ్చాడు, కానీ ఆ యొక్క అన్య స్త్రీలను వివాహం చేసుకుని అక్కడ పడిపోతూ వచ్చి తిరిగి మరలా తాను సరి చేసుకున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే సరి చేసుకొని మళ్ళీ తను ఇది రాస్తూ వచ్చాడు. అంటే భూమి కింద జరిగే అన్ని కూడా వ్యర్థము, భూమి మీద సారీ భూమి మీద జరిగే అన్ని కూడా వ్యర్థములు అని తను చెప్తూ వస్తున్నాడు. ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగా అవి అగపడుతున్నాయి అంట. సూర్యుని కింద లాభకరమైనవి ఏవీ లేనట్టుగా తాను కనపడుతున్నాయని చెప్తూ వస్తున్నాడు. అంటే ఈ లోకంలో మనం వేటి కొరకు ప్రయాసపడుతూ వస్తున్నాము అంటే ఈ భూమి మీద చాలా ప్రయాసలు ఉంటూ వస్తాయి. అంటే తినటానికి మనం ఉద్యోగం చాలా ప్రయాసలు పడుతూనే ఉంటూ వస్తాం. ప్రతిదినము కూడా బిడ్డల్ని స్కూల్ పంపించేసి చాలా అలసటలు అనేవి మనకు ఉంటూ వస్తాయి. కానీ ఈ యొక్క సొలొమోను చెప్తూ వస్తున్నాడు ఇవన్నీ కూడా వ్యర్థంలే. అంటే డైలీ పోర్షన్లు మనం మనం చేసుకోవచ్చు వర్క్స్ అవేమి కాదు. కాకపోతే ఏంటంటే దేవుని సమయాన్ని కూడా దేవునికి ఇచ్చే వారంగా మనం ఉండాలి. అదే విధంగా మనం అపోస్తులైన పౌలు విషయంలో కూడా చూస్తూ వస్తాం కదా. పౌలు కూడా ఫిలిప్పీకి రాసిన పత్రికలో రాస్తూ వస్తాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, ఎవరైనా తీసిన వాళ్ళు చదవండి. మూడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు.
అయినను ఏవేవి నాకు లాభకరమై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకొంటిని. నిశ్చయంగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తమై సమస్తమును నష్టంగా ఎంచుకొనుచున్నాను.
ఇక్కడ పౌలు చెప్తూ వస్తున్నాడు తనకి లాభకరమైన వాటన్నిటిని కూడా తాను నష్టంగా ఎంచుకుంటూ వచ్చాడు. అదే విధంగా ఆ యొక్క యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానం గురించి సమస్తమును కూడా, ఆ శ్రేష్టమైన జ్ఞానం గురించి సమస్తం కూడా నష్టంగా ఎంచుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ లోక సంబంధమైన జ్ఞానం ఉంటది, కాకపోతే అది చదువుల వరకే పరిమితం అని మనం ఎన్నోసార్లు వింటూ వస్తున్నాం. కానీ ఈ యొక్క పరలోక సంబంధమైన జ్ఞానము ఇది శ్రేష్టమైన జ్ఞానము. ఈ జ్ఞానం నిమిత్తం మన సమస్తము కూడా నష్టంగా ఎంచుకోవాలని పౌలు చెప్తూ వస్తున్నాడు. ఇక్కడేమో ఇక్కడ సొలొమోను చూస్తేనేమో సూర్యుని కింద జరిగే లాభకరమైన అన్ని కూడా తాను అంటే అవన్నీ కూడా వ్యర్థమే అన్నట్లుగా తాను చెప్తూ వస్తున్నాడు. కానీ ఇక్కడ మనకి పౌలు మాత్రం ఇక్కడ ఏం చెప్తారు, క్రీస్తు విషయమైన జ్ఞానం అది గొప్పది అన్నట్టుగా దా దాని విషయమై సమస్తమును కూడా తాను నష్టంగా ఎంచుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా క్రీస్తు విషయమైన జ్ఞానం కొరకు మనం నష్టంగా ఎంచుకోవాలి. అంటే ఇక్కడ ఏంటంటే నష్టంగా ఎంచుకోవటం అంటే ఏవో మన అన్ని వదిలేసి కాదు, మన పనులు మనం చూసుకొని కానీ దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వాలని దేవుడు ఇక్కడ మనల్ని కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా ఇక్కడ మనం మళ్ళీ చూసుకుంటే సామెతల్లో కూడా రాయబడుతూ వచ్చింది. సామెతలు పన్నెండో అధ్యాయం పదకొండో వచనంలో కూడా ఉంటది. సామెతలు పన్నెండు పదకొండు.
తన భూమిని సేద్యపరచుకొను వానికి ఆహారము సమృద్ధిగా కలుగును, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు.
ఇవి ఇక్కడ లాస్ట్ లో వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు. ఈ వ్యర్థమైన అంటే ఏంటి? ఫస్ట్ వ్యర్థమైన ఏంటి అంటే దేవునిపై ఆధారపడుకోకుండా మనం ఏ పనులు అయితే చేస్తామో, దేవునికి సమయం ఇవ్వకుండా ఏ పనులు అయితే చేస్తామో అవన్నీ కూడా వ్యర్థములే. అయితే వ్యర్థము కానివి ఏంటివి? దేవునికి సమయాన్ని ఇవ్వటం వ్యర్థం కాదు, దేవునితో ప్రార్థించటం, దేవుని బిడ్డలతో సహవాసం కలిగి ఉండటం అనేది అది వ్యర్థం కాదు. ఎందుకంటే దేవుని మనకి గొప్ప సమయాన్ని ఇస్తూ వచ్చాడు. ఈ లోకంలో ఎంతవరకు లేదు ఇంత గొప్ప భాగ్యము, కానీ ఈ రోజును చూడలేక ఎంతో మంది నశించిపోతూ వచ్చారు. కానీ వాళ్ళకంటే మనమేం గనులం కాదు. కాకపోయినప్పటికీ దేవుని యందు విశ్వాసం ఉంచినాం కాబట్టి మనం ఈ రోజు సజీవ లెక్కలో ఉంటూ వచ్చాము. కాబట్టి మనం ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోవాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అయితే మనం ప్రభు సహాయం లేనిది ఏది కూడా మన జీవితంలో చేయలేం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది తలంచినప్పటికీ అది మనకి అది లాభమై వస్తుందైనా సరే ఏదైనా సరే ప్రభు సహాయం లేనిది అదంతా కూడా వ్యర్థపరచబడుతూ వస్తది. ఎందుకంటే మన సొంత చిత్తంపై మన సొంత ఆలోచనలపై వెళ్తాం కాబట్టి అది వ్యర్థమైపోతాయి. ఎప్పుడైతే మనకు ఒకటి కావాలన్నప్పుడు, అంటే అది ఆత్మీయంగా కావచ్చు భౌతికంగా, దేవుని చిత్తానుసారంగా వెళ్ళినప్పుడు మాత్రం దేవుడు అది మనకి అనుగ్రహించేవాడుగా ఉంటూ వస్తాడు. కాబట్టి ఎవరైతే దీన మనసు కలిగి ఆయన వద్దకు వస్తారో వారి ఎడల ఆయన ప్రేమ కలిగి ఆయన అవన్నీ కూడా మనకి అనుగ్రహించే దేవుడుగా ఉంటూ వస్తాడు. కాబట్టి మన జీవితంలో దేవుని కంటే ఏది అధికంగా ప్రేమిస్తామో, దేవుని అంటే దేవుణ్ణి మనం దూరపరిచే ఉంటాయి కదా, అవన్నీ కూడా వ్యర్థమే. కాబట్టి మన జీవితంలో దేవుని దూరపరిచే వాటిని ముందు పక్కన పెట్టే వారంగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా మన జీవితంలో ఈ రోజు బలాన్ని ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. ఇది ఎప్పటికీ వ్యర్థం కాదు. దేవుని పని చేసినప్పుడు వ్యర్థం కాదు. అర్థమవుతుందా? ఎందుకంటే ఇప్పుడు నాకు బలం ఉంది, ఇప్పుడు నాకు శక్తి ఉంది, నాకు జ్ఞానం ఉంది అని నేను నా జ్ఞానంపై ఆధారపడి వెళ్ళాను అనుకో, అది అదంతా కూడా వ్యర్థమైపోతుంది. అదే నాకు దేవా నాకు ఈ శక్తిని ఇచ్చావు, నాకు ఈ జ్ఞానాన్ని ఇచ్చావు తండ్రి, నీ సేవ కొరకు నన్ను వాడుకుంటున్నావు అని దేవుని చిత్త ప్రకారం వెళ్తే ఏమవుతుందంటే అది అది అర్థవంతంగా మన జీవితం అనేది మారుతూ వస్తుంది. అదే విధంగా మనం ఇక్కడ చూసుకుంటే ఇంకొకటి కీర్తనలు కీర్తనలు పదహారవ అధ్యాయం నాలుగో వచనం ఒకసారి చదువు. కీర్తనలు పదహారు నాలుగు.
యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారు అర్పించు రక్తపానీయార్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవులకెత్తను.
అయితే ఇక్కడ చెప్తూ వస్తున్నాడు కదా, ఏమని? యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. అంటే దేవుణ్ణి ఇప్పుడు దేవుడు మనకి ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు మనకి సాయం చేస్తూ వస్తాడు. అది శ్రమలే కావచ్చు, నిందే కావచ్చు, అవమానమే కావచ్చు. కానీ దేవుణ్ణి విడిచి మనుషుల్ని అంటే ఇప్పుడు ఆ విడిచి వేరొకరిని అనుసరించిన వారికి శ్రమ కలుగుతుంది అని తెలుస్తుంది కదా. అంటే మనం దేవుణ్ణి విడిచి మనుషుల వైపు ఆధారపడ్డాం అనుకో, అది మనకి ఎంత మాత్రం కూడా జరగదు, అక్కడ మనకు నష్టమే కలుగుతూ వస్తుంది. కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా దేవునిపై ఆధారపడే వారంగా ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా కీర్తనలు నూట ఇరవై ఏడు ఒకటిలో కూడా ఉంటది. ఒకసారి కీర్తనలు నూట ఇరవై ఏడు ఒకటో వచనం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువాని ప్రయాస వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. అయితే ఇక్కడ దేవుడు చెప్తూ వస్తున్నాడు ఏమనంటే, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టువాని ప్రయాస వ్యర్థమే. ఇది ఆత్మీయ గృహంగా మనం తీసుకోవాలి. అంటే దేవుని చిత్తంలో మనం కట్టబడకపోతే అది కూడా వ్యర్థమైపోతుంది. మన సొంత చిత్తంపై వెళ్ళినప్పుడు అది నష్టం కలుగుతూ వస్తుంది. అదే విధంగా పట్టణమును యెహోవా కాపాడకపోతే అది కూడా కాప కావలి కాసేవారు కూడా ప్రయాస కూడా వ్యర్థమవుతుంది. ఎందుకంటే దేవుడే సాయం చేసి ప్రతి పరిస్థితిలో ఆయన తోడుగా ఉండి నడిపిస్తేనే దేనికైనా కాపుదల అనేది ఉంటూ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఇంకా ఇక్కడ రెండో వచనం చూస్తే మనం, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. అంటే కొంతమంది పనికే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే మార్నింగ్ వెళ్తారా, మార్నింగ్ వెళ్ళి మళ్ళీ అంటే దేవుని సమయాన్ని ఇచ్చే విషయంలో దేవునికి ఇవ్వరు. దేవుడు జీవాన్ని బలంను ఇచ్చాడు దేనికోసం? ఆయన పని కూడా చేయాలని దేవుడు మనకి ఇటువంటి శక్తిని ఇస్తూ వస్తున్నాడు కదా. కానీ చాలా మంది రక్షించబడిన వాళ్ళు కూడా మనం చూసుకుంటే ఆ వర్క్ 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 అని వెళ్తారు. మా కుటుంబంలో కూడా ఉంది, నాకు కాదనట్లేదు ఆ విషయం. అంటే ఆ దేవుడు ఈ విషయంలో మాత్రం దేవుడు అది కూడా మీ కష్టార్జితం కూడా అది వ్యర్థమే అంటాడు. అంటే నాకు ఇవ్వాల్సిన సమయం నాకు ఇవ్వకోకుండా మీకు మీరే ప్రథమ స్థానం ఇస్తే అది దేవుడిని మనం మహిమపరిచినట్టు కాదు కదా. కాబట్టి దేవునికి ప్రథమ స్థానం ఇచ్చే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. మన జీవితంలో ఏది చేసినప్పటికీ కూడా దేవునిపై ఆధారపడి చేసినప్పుడు అది మన జీవితంలో అర్థవంతంగా ఉంటూ వస్తుంది. అదే విధంగా మనకి ఎప్పుడైతే వేరొకరిని అనుసరించి నడుచుకుంటూ వస్తాం, అంటే మన దేవుణ్ణి విడిచి మనుషులపై ఆధారపడుతూ వస్తామో అది మనకి కూడా అది మనకి శ్రమే కలుగుతుంది. కానీ దావీదు జీవితంలో శ్రమ కలిగినప్పుడు తాను ఏం చేస్తూ వచ్చాడు? దేవునిపై ఆధారపడుతూ వచ్చిన వాడిగా ఉన్నాడు. తనకి ఎన్నో ఎంతో మంది తన సొంత కుమారుడు కూడా తనకి విరోధంగా వచ్చిన వాడిగా ఉంటూ వచ్చాడు. తను చంపాలని సౌలు రాజు, అలాగా అనేక మంది రాజులు తన్ని చంపాలని చూస్తూ వచ్చారు, యుద్ధాలకు వచ్చారు. అయినప్పటికీ కూడా దేవుడు ఆ అంటే తనకు తోడుగా ఉంటూ వచ్చాడు. దావీదు ఏ విధంగా దేవుణ్ణి అనుసరించి నడుచుకుంటాన్ని బట్టి నా దావీదు వర్ధిల్లుతూ వచ్చిన వాడిగా ఉన్నాడు. అదే విధంగా అబ్రహాం తన జీవితంలో కూడా ఆ విధంగానే ఉంటూ వచ్చాడు. అబ్రహాముని దేవుడు పిలుచున్నప్పుడు వచ్చిండు, కానీ అబ్రహాంతో పాటు లోతు కూడా వచ్చాడు కదా. అంటే అబ్రహాం ఏ విధంగా ఆశీర్వదించబడుతూ వచ్చాడో లోతు కూడా అదే ఆ విధంగా ఆశీర్వదించబడుతూ వచ్చాడు. అబ్రహాం ఈ లోకంలోనే ఉంటూ వచ్చాడు, లోతు కూడా ఈ లోకంలోనే ఉన్నాడు. కానీ లోకంలో ఉన్నప్పటికీ అబ్రహాము మాత్రము పరసంబంధమైన వాటిని వెతుకుతూ వచ్చాడు. కానీ లోతు మాత్రం ఈ లోక సంబంధమైన వాటిని అనుసరించి లోక సంబంధమైన వాటినే వెతుకుతూ వచ్చాడు. అయితే ఇక్కడ మనం చూసుకుంటే లోతు జీవితంలో చూసుకుంటే లోతు ఎక్కడ సొదొమ గొమొర్రాకు వెళ్ళిపోతూ వచ్చాడు. అక్కడ ఎంతగానో తన జీవితంలో నష్టాన్ని చూస్తూ వచ్చాడు. దేవుడు వాళ్ళని హెచ్చరించి, అంటే ఇలాగా అక్కడ సొదొమ గొమొర్రాలో ఉన్న స్థితిని బట్టి అక్కడ కా ఆ పట్టణాన్ని కాల్చివేస్తున్నప్పుడు అబ్రహాము ప్రార్థించి ఆ కుటుంబాన్ని రక్షించాలనుకుంటూ వచ్చాడు. కానీ లోతు భార్య మాత్రం అక్కడే తాను అంటే ఏం జరిగిద్దో, అసలు జరిగిద్దో లేదో, మనం సంపాదించుకున్న సంపాదన అంతా అమ్మో కాలిపోయిద్దో లేదో అనుకున్నదో ఏమో కానీ ఆమె వెనక్కి తిరిగి చూస్తూ వచ్చింది, ఆమె ఉప్పు స్తంభం అయిపోతూ వచ్చింది. కానీ ఇక్కడ చూసుకుంటే నిజంగా శారా అబ్రహాము ఎంతగానో వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ వచ్చారు, దేవుణ్ణి అనుసరించి నడుచుకుంటూ వచ్చారు. వారి శ్రమలు నిజంగా వీళ్ళకి ఇక్కడ లోతు కుటుంబాన్ని చూస్తే బిడ్డలు కూడా ఉన్నారు వీళ్ళ. కానీ అబ్రహాము శారా జీవితంలో బిడ్డలు లేనప్పుడు కూడా వాళ్ళు దేవుని వైపే చూస్తూ వచ్చారు. ప్రతి పరిస్థితిలో కూడా చూసినప్పుడు దేవుని అనుసరించి నడుచుకున్నప్పుడు వారికి ఆ శ్రమలో సైతం దేవుడు తోడుగా ఉంటూ వచ్చాడు. ఆ యొక్క ప్రతి పరిస్థితిలో కూడా తోడుగా ఉండి వారిని ఎంతగానో దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. వారి ద్వారాగానే ఈ యొక్క ఇస్సాకు అలాగా ఒక ఇశ్రాయేలు సంతానం అంతా కూడా ఆ విధంగా దేవుడు వారిని ఆశీర్వదించి ఆ విధంగా ఇస్తూ వచ్చాడు. కాబట్టి మనం ఈ లోకంలో లోతు వలె లోకమును వెతికే వారంగా ఉండకూడదు. ఈ యొక్క అబ్రహాము వలె పరసంబంధమైన వాటిని వెతికే వారంగా ఉండాలి. అయితే మనకి కొలస్సీ పత్రికలో కూడా ఉంటది కదా, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని. కొలస్సీలకు రాసిన పత్రిక కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. అయితే మనందరం కూడా ఇప్పుడు క్రీస్తుతో అంటే ఆయన మరణ పునరుత్థానమందు విశ్వాసం ద్వారా బాప్తిస్మలు సాక్ష్యం ఇచ్చి క్రీస్తుతో లేపబడుతూ వచ్చాము. కాబట్టి లేపబడిన మనము పైనున్న వాటిని, ఈ అబ్రహాము ఏ విధంగా వెతుకుతూ వచ్చాడో పైనున్న వాటిని మనం కూడా అటు పైనున్న వాటిని వెతికే వారంగా ఉండాలి. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే యిర్మీయాలో కూడా రాయబడుతూ వచ్చింది, నరులను అనుసరించి నడుచుకుంటే ఏమవుతుందో కూడా. ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయం పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం ఒకసారి చదవరా.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తమ హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
నరులను ఆశ్రయించి శరీరం ఆధారం అంటే మనం ఎవరిని మనం రక్షించబడుతూ వచ్చాము, తిరిగి మరలా ఈ అంటే మనకి శ్రమ కలిగినప్పుడు, మనకి నింద అవమానం కలిగినప్పుడు ఈ జనులను ఆశ్రయించామనుకో, అంటే దేవుని బిడ్డలను ఆశ్రయించి వాళ్ళ దగ్గర సలహాలు తీసుకుని ప్రార్థన చేయటం అది కాదు. లోకస్తులు ఇప్పుడు ఎవరైతే దేవుని అంగీకరించని వాళ్ళు అంటారో వాళ్ళని దగ్గరికి వెళ్ళి మనం సలహాలు తీసుకోవటం, వాళ్ళని ఆశ్రయించడం చేస్తూ వచ్చామనుకో, అవన్నీ కూడా వ్యర్థమైపోతూ వస్తాయి. ఎందుకంటే ఆ విధంగా మనుషులపై శరీరాలపై ఆధారపడిన వారు ఏ విధంగా అవుతూ వచ్చారో ఆ వారి యొక్క మనసు దేవునిపై నుంచి, అంటే దేవుడు చేయలేని సహాయం మనుషులు చేయగలరా? చేయలేరు కదా. దేవుడు మాత్రమే ఏదైనా, దేవునికి అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు, అన్ని కూడా సాధ్యపరిచి చూపించే దేవుడు మన దేవుడు. కాబట్టి మనం దేవుని విడిచి మనుషుల సాయమును కోరుకునే వారంగా ఉండకూడదు. అదే విధంగా మనుషుల సాయమును కోరుకుంటే ఏమవుతుంది? దేవుడు ఇక్కడ దేవుని వారి యొక్క హృదయంలో యెహోవా మీద నుంచి తొలగించుకున్న వాడు కూడా శాపగ్రస్తుడు అవుతాడని దేవుడు ఇక్కడ చెప్తూ వస్తున్నాడు. అవును, అంటే ఇప్పుడు మనం దేవుణ్ణి విడిచి ఆ మనుషుల్ని కోరుకో అంటే దేవుడు చేయలేవుడు, నాకు ఆ మనుషులు చేస్తారన్నట్టుగా మనం వెళ్ళిపోతూ వస్తాం. కాబట్టి అటువంటి మన హృదయం తొలగిపోయినప్పుడు అటువంటి వారు కూడా శాపగ్రస్తులని దేవుడు ఇక్కడ మనకు సెలవిస్తూ వస్తున్నాడు. కాబట్టి రక్షించబడుతూ వచ్చిన మనము మన విశ్వాసం ఏ విధంగా ఉంటూ వస్తుంది అంటే మనం రక్షించబడ్డాం, మనం ఎవరిపై ఆధారపడుతూ వస్తున్నాము, వేటిని వెతికే వారముగా ఉంటూ వస్తున్నాము, వేటిని అనుసరిస్తూ వస్తున్నాము అని దేవుడు ఇక్కడ మనల్ని హెచ్చరిస్తూ వస్తున్నాడు. అదే విధంగా మనకి ఇక్కడ మనం ఇంకా వ్యర్థమైనది ఏది అంటే మనం సామెతల్లో కూడా చూసుకుంటాంగా, అందం మోసకరం, సౌందర్యము వ్యర్థం అని. అవును, సౌందర్యం చాలా అంటే అది ఆ వ్యర్థమైనదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేవుడు బాహ్య సౌందర్యాన్ని చూడు. మనం లాస్ట్ వీక్ కూడా చూస్తూ వచ్చాము, రాహేలు సౌందర్యవతిగా ఉంటూ వచ్చింది, కానీ దేవుడు లక్ష్య పెట్టాలా? లక్ష్య పెట్టలేదు. లేయాన్ని లక్ష్య పెడుతూ వచ్చాడు. అంటే నీ నా జీవితాల్లో మనం ఆత్మీయ సౌందర్యం కలిగి ఉండాలని, భౌతికమైన సౌందర్యం అంతా కూడా వ్యర్థమైపోతుంది. అది ఈ రోజు ఉన్న నేను ఒక కుటుంబాన్ని అంటే అది ఒక అంటే విశ్వాసుల వివాహానికి ఒకసారి వెళ్ళాల్సి వెళ్ళాం మేము, మా బంధువులు వాళ్ళు.
అయితే అసలు వాళ్ళు వాళ్ళు విశ్వాసులు అని చెప్పాలో కూడా నాకు ఏమో, వాళ్ళ అసలు వాళ్ళు రెడీ కావటం అవన్నీ కూడా అసలు నాకు నిజంగా ఎలా అనిపించింది అంటే అసలు అన్యులు కూడా అంతగానో అవుతారో లేరో అనిపించింది. అంత అసలుకి అంటే ఆ నేను మా పిన్నిని అడిగాను, పిన్ని ఏంటి వాళ్ళు అలా అసలు చర్చికి వస్తారా వాళ్ళు, ఏంది అలా రెడీ అంటే, అంకుల్ హెచ్చరిస్తాడు అనేక సార్లు, హెచ్చరించినప్పుడు కూడా వాళ్ళు సరి చేసుకోరు. అంటే సేవకుడు అవి చూసి అంటే వాళ్ళు హెచ్చరిస్తున్నారు, అవి హెచ్చరించినప్పుడు కూడా వాళ్ళు తీసుకోవట్లేదు అంటే ఏ విధంగా ఉన్నది అన్నది నాకు అర్థమవుతూ వచ్చింది. నిజంగా మనం ఆ విధంగా ఉండకూడదు. సేవకులు మనకి ఇలాంటి విషయాల్లో అంటే చాలా హెచ్చరికలు ఇస్తూ వస్తున్నారు కాబట్టి మనం సరి చేసుకొని ముందుకు సాగాలి. ఈ సౌందర్య విషయాల్లో ఇవన్నీ కూడా దేవుడు మనల్ని లక్ష్య పెట్టడు. నువ్వు ఎంత అందంగా ఉన్నావా, నీ జుట్టు అందంగా ఉందా, నువ్వు అది అందంగా ఇది అందం కాదు, నీ హృదయం ఎంత శుద్ధిగా ఉంటుంది, నువ్వు ఏ విధంగా యథార్థంగా ఉంటూ వస్తున్నావు, ఆయన సన్నిధానంలో ఏ విధంగా మొర పెడుతున్నావు అన్నది మాత్రమే దేవుడు మనల్ని చూసేవాడిగా ఉంటూ వస్తాడు. కాబట్టి నేను నా జీవితాల్లో, మన జీవితాల్లో మన ఆత్మీయ సౌందర్యం కలిగి ఉండాలి. అది ఆత్మీయ సౌందర్యం ఎప్పటికి కూడా వ్యర్థపరచబడదు. దేవుని సన్నిధానంలో నువ్వు ఎంత సమయాన్ని గడిపేది అది లెక్కలోకి వస్తుంది. దేవునితో నువ్వు ఎంత సమయం ప్రార్థించేది అవన్నీ కూడా దేవుని బిడ్డలతో సహవాసము అది మాత్రమే నీకు లెక్కలోకి వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఆ విధంగా దేవుని సన్నిధానంలో కొనసాగాలి. అదే విధంగా మనకి ఉంటది కదా, రూకలు కాని కాని వాటికి వెల చెల్లించకండి అన్న అని వాక్యం ఉంటది. సో అంటే ఇవన్నీ కూడా వ్యర్థమైపోయేవి, వీటికి మనం డబ్బులు చెల్లించి మనం అవి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు అని దేవుడు మనకు చెప్తూ వస్తున్నాడు. అదే విధంగా మనకి మొదటి కొరింథీ మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం ఒకసారి చూడండి. మొదటి కొరింథీ పదిహేనవ పదిహేనవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికిని ఆసక్తులునై ఉండుడి.
ఇందాకలా సొలొమోను చెప్తూ వచ్చాడు కదా, సూర్యుని కింద జరిగే అన్ని వ్యర్థములు, మీ చిత్తానుసారంగా నడుచుకునేవి దేవుని చిత్తానుసారం లేని అన్ని వ్యర్థములు అని. కానీ ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తూ వస్తున్నాడు ఏమని, కాగా నా ప్రియ సహోదరులారా మీ ప్రయాస ప్రభు నందు వ్యర్థం కాదని ఎరగ. అంటే మనం దేనికైతే టైం అంటే దేవునికి టైం ఇస్తే అది వ్యర్థం కాదు. మనం ఎప్పుడైనా దేవునికి సమయంలో గడిపినప్పుడు మనం ఏ విధంగా ఉండాలి, స్థిరముగాను కదల కదలని వారముగాను ప్రభు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తులై ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తాడు. నిజంగా అంటే ఎప్పటికీ ఆసక్తులై ఉండాలంటే రక్షించబడినప్పుడు మనం ఏ విధంగా ఆసక్తి కలిగి ఉంటాం వచ్చామో దేవుడు అంతం వరకు కూడా మనం ఇటువంటి ఆసక్తిని ఇట్టి రీతిగా అంటే ఆ కార్య దేవుని కార్యాలందు మనం ఆసక్తి కలిగి ఉండాలని, అదే విధంగా స్థిరులంగా విశ్వాసంలో ఎప్పటికీ ఒకటే స్థిరమైన విశ్వాసం, శ్రమ కలిగిద్ది కానీ కొన్ని సందర్భాల్లో శ్రమ కలిగినప్పటికీ కూడా మనం దేవుని వైపు ఆధారపడి దేవుని వైపు చూసినప్పుడు మన విశ్వాసంలో మనం ఎక్కడ పడిపోము. దేవునిపై ఆధారపడుకోకుండా ఉన్నప్పుడు మాత్రమే మన విశ్వాసం సన్నగిల్లి పడేదిగా ఉంటూ వస్తుంది. కాబట్టి మనం ఎప్పటికి కూడా స్థిరముగా కదలని వారముగా, విశ్వాసంలో ఎప్పటికి కూడా కదలచబడే వారుగా స్థిరులముగా ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా ఇంకొక వచనం చూసుకుందాం మనం. మొదటి కొరింథీలోనే పదిహేనవ అధ్యాయం ఒకసారి పదిహేడవ వచనం కూడా చదువు. క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీరు ఇంకను మీ పాపములోనే ఉన్నారు. అంటే దేవుడు ఇక్కడ మనకు చెప్తూ వస్తున్నాడు, క్రీస్తు లేపబడకపోతే మన విశ్వాసం వ్యర్థం. కానీ ఇక్కడ క్రీస్తు లేపబడిన లేపబడి ఉన్నాడు కాబట్టి మన విశ్వాసం వ్యర్థం అనేది కాదు. మన జీవితాల్లో ఆయన యందు విశ్వాసం ఉంచాము, ఆ విశ్వాసం ఎప్పటికి కూడా వ్యర్థపరచబడదు. ఎందుకంటే క్రీస్తు మన నిమిత్తం చనిపోయాడు. ఆయన చనిపోయి లేఖనాల ప్రకారమే చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, లేఖనాల ప్రకారమే తిరిగి లేపబడినాడు. అట్టి మరణ పునరుత్థానమందు మనం విశ్వాసం ఉంచాము. ఆ విశ్వాసం ఎప్పటికి కూడా వ్యర్థపరచబడదు, ఎందుకంటే ఆయన లేచి ఉన్నాడు, అది మనం రూఢిగా నమ్ముచున్నాం. కాబట్టి నేను నా జీవితాల్లో మనం కలిగిన విశ్వాసాన్ని మనం గట్టిగా చేపట్టుకునే వారంగా ఉండాలి. విశ్వాసం, నీతిమంతులు విశ్వాస మూలంగా జీవిస్తారని మనం వింటూ వస్తాం కదా. అబ్రహాం ఆ విధంగానే విశ్వాస మూలంగా జీవిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. అదే విధంగా బైబిల్లో చూసుకుంటే చాలా మంది భక్తులు వారి విశ్వాసమును బట్టే ఎంతగానో ఎన్నో కార్యాలు వాళ్ళ జీవితాలు చూస్తూ వచ్చారు. మనం లూకా సువార్తలో జెకర్యా ఎలిజబెత్ వారి జీవితాలు చూస్తూ వస్తాము. నిజంగా వారు వృద్ధాప్యమందు కూడా వారి యొక్క విశ్వాసమును బట్టి వారు ఆ యొక్క బిడ్డని పొందుకుంటూ వచ్చారు. వారి యొక్క భక్తి జీవితాన్ని బట్టి, వారి యొక్క సేవ జీవితం ఎక్కడ కూడా వారిని వ్యర్థం అవ్వలేదు. అంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాల ఆ సేవ చేస్తూ ఆ ప్రధాన యాజకుడుగా జెకర్యా ఉంటూ వారి ప్రార్థనలు ఇక్కడ వాక్యంలో రాయబడుతూ వస్తుంది, నీ ప్రార్థన నా సన్నిధికి చేరింది అని జెకర్యా ప్రార్థించిన ప్రార్థన దేవుని సన్నిధి ఆ మొర దేవుడు వింటూ వచ్చాడు. కానీ మన జీవితంలో ఆ భక్తి కానీ, ఆ సేవ కానీ, ఆ ప్రార్థన కానీ, దేవునితో సమయం గడపటం, దేవుని బిడ్డలతో సమయం గడపటం ఎప్పటికి కూడా అది వ్యర్థం కాదు. మనం ఏదైతే మన సొంత చిత్తానుసారంగా దేవునికి సమయం ఇవ్వకుండా నడుచుకుంటామో, దేవునికి ప్రథమ స్థానం ఇవ్వకుండా నడుచుకుంటామో అదంతా కూడా వ్యర్థం అవుతూ వస్తుందని దేవుడు మన జీవితంలో చెప్తూ వస్తున్నాడు. అదే విధంగా మనం ఇక్కడ చూసుకుంటే దేవుడు దేవుని సన్నిధానంలో నువ్వు కార్చే నీ కన్నీరు కావచ్చు, ఆయన ఆయన బుడ్డిలో అవన్నీ కూడా నింపబడుతూ వస్తాయి. మన ప్రార్థనలో ఆ సువర్ణ పాత్రలో నింపబడుతూ వస్తాయి. కాబట్టి నేను నా జీవితాల్లో వ్యర్థము కాని వాటిని అనుసరించి నడుచుకొనక వ్యర్థమై అర్థవంతమైన వాటిని ఏవైతే దేవునికి అనుకూలంగా ఉంటూ వస్తాయో అవి మాత్రమే అనుసరించి నడుచుకోవాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. కాబట్టి భక్తులైన వారు ఆ విధంగానే వ్యర్థమైన వాటిని ఎందరో విడిచిపెడుతూ వచ్చారు. ఆ యొక్క ప్రతిదీ కూడా విడిచిపెట్టినప్పుడు వారి జీవితాల్లో ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యములు చూస్తూ వచ్చారు. కాబట్టి నేను నా జీవితాల్లో కూడా ఈ లోకంలో వ్యర్థపరిచేవి, దేవునికి ఏదైతే దూరంగా ఉండాలని వ్యర్థపరిచేదిగా ఉంటూ వస్తుందో అవన్నీ కూడా మనం దూరపరుచుకొని దేవునికి దగ్గర అవ్వాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మనందరం కూడా ఆ విధంగా జీవించలాగున దేవుడు సాయం చేయను గాక.